దేశంలో narendra modi మూడోసారి ప్రధానమంత్రి ఖాయమని చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి తెలిపారు. మోదీ పాలనలో అభివృద్ధి సాధ్యమన్నారు. ఏ మండలానికి వెళ్లినా, ఏ నియోజకవర్గానికి వెళ్లినా ప్రజలందరూ బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారని కొండా విశ్వేశ్వర్రెడ్డి స్పష్టం చేశారు. ప్రజలందరూ బీజేపీ పార్టీ వైపు చూస్తున్నారన్నారు.
60 ఏళ్ళ ఎక్కువ స్పష్టంగా యాదుకున్నది. ఉత్తరప్రదేశ్ లా, నార్త్ ఇండియాలా, యావత్ భారతదేశంలో అప్పుడు పేదోళ్ళు ఎక్కువండే. అయితే వీళ్ళు కుటుంబ పాలన వారసత్వము వీళ్ళకే అంత తెలుసు, వీళ్ళకే సమస్యలన్నీ తెలుసు, వీళ్ళకే సమస్య పరిహారం అది ఏందో చేయాలనో ఒకటి మీకు తెలుసు. అయితే అప్పుడు పేదరికం పోవాలంటే గరీబీ హఠావ్ అన్నారు. అంటే పేదరికం తీసేయాలి, అందరు ధనవంతులు కావాలని. అది ఎందుకు దాని కారణం ఏంటంటే జనాభా ఎక్కువ ఉంది. జనాభా ఎక్కువ ఉంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయాలి. పురుషులను తీసుకొని వాళ్లకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ బలవంతంగా పట్టుకొని తీసుకుపోయినరు. అవందరూ ఎస్సీస్లను కాదా? ఇదా ఇప్పుడా మీరు మాట్లాడే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్? ఈసారి ప్రతి ఒక్కరు కూడా మోసానికి గురి కావద్దు. వాళ్ళప్పుడే చేతులు ఎత్తేసిండ్రు మోసంతో అని. వాళ్ళు 10 మంది కొండా విశ్వేశ్వర రెడ్డిను బ్యాలెట్ ఈవీఎం బాక్స్ పెట్టిండ్రు. అయితే మన ఓట్ స్ప్లిట్ కావాలని. కానీ ఎవ్వరు కూడా మోసపోవద్దు. ఒకటే ఒక కొండా విశ్వేశ్వర రెడ్డి మోడీని ఎన్నుకున్నాడు ఎస్సీలను. మీకు యాదికుందో చిన్నపిల్లలకి.